నియోజకవర్గంలో, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పారిశుధ్య పరిస్థితి గురించి వర్మ గారు వెళ్ళి సమీక్షించారు, లేదా చూశారు, అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. సో సాధారణంగా ఇది జరిగేది. యాక్చువల్ గా అక్కడ ప్రతిపక్ష పార్టీ వైసీపీ ఆ పని చేయాల్సిన అవసరం ఉంది. యాక్చువల్ గా ప్రతిపక్ష పార్టీ పని ఏంటి? ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజల సమస్యలు, లేకపోతే ఇటువంటి పారిశుధ్య సమస్యలు ఏదైనా సరే వారు అధికార దృష్టికి తీసుకురావాలి, ప్రజల తరపున నిలబడాలి. మరి అక్కడ పోటీ చేసినటువంటి వంగ గీత గారు మరి ఆవిడ క్రియాశీలకంగా లేరు అనిపిస్తుంది. దీన్ని బట్టి ఆవిడ ఆ నియోజకవర్గంలో ఉండరు, కాకినాడలోనే మా ఇంటి పక్కనే రెండు రోడ్లు అవతల వారి ఇల్లు, ఇక్కడే ఉంటారు. సో బహుశా అది ఆ సమస్య అయి ఉండొచ్చు. ఆ బట్ అక్కడ మిగతా కార్యకర్తలు కూడా, వైసీపీ కార్యకర్తలు కూడా ఎవరు క్రియాశీలకంగా లేరని అని ఒకటైతే కొట్టొచ్చడానికి కనబడుతుంది. ఇంకోటి, ఓకే, నియోజకవర్గ సమస్యల మీద అధికార పార్టీ అయినప్పటికీ, ఎన్డీఏ కూటమి సభ్యులు అయినప్పటికీ అయినప్పటికీ ఉన్న సమస్యల్ని ప్రొజెక్ట్ చేయడం తప్పేం లేదు. ఎందుకంటే ప్రజల పార్టీ అంటే ప్రజలకి ప్రభుత్వానికి మన మధ్య అనుసంధానం పార్టీ, అంతేకాని కేవలం ఆ ఏదో ప్రభుత్వంలో ఉన్నాం కదా అని చెప్పేసి ప్రజలకు దూరంగా జరిగిపోతే ఎలాగా? ఎందుకంటే అధికారం వ్యవస్థ అనేది పెద్ద వ్యవస్థ, వాస్తవంగా మీకు తెలియంది కాదు. అధికారులు పారిశుద్ధ్యం ఉందనుకోండి, ఆ మన పారిశుద్ధ్య కార్మిక సోదరి సోదరీమణుల నుంచి పై వరకు శానిటరీ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, కమిషనర్ ఉంటారు, అందరూ ఉంటారు. పెద్ద వ్యవస్థ ఉంది అక్కడ, జీతభత్యాలు చాలా ఇస్తున్నాం అక్కడ. మరి అక్కడ వాళ్ళతో వ్యవస్థతో పనిచేయవలసిన బాధ్యత ఆ యొక్క ప్రభుత్వ ప్రభుత్వాల పెద్దలది. ఈ రోజు ప్రభుత్వంలో ఒక పార్టీ, మీ ఎన్డీఏ కూటమి టీడీపీ కావచ్చు, అక్కడ బీజేపీ కావచ్చు, జనసేన ఎవరన్నా సరే అటువంటి సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలి తప్పనిసరిగా, ప్రజల తరపున నిలబడాలి. మన అధికారంలో ఉన్నాం కాబట్టి ఇంకా బాధ్యత ఎక్కువ, అధికారంలో ఉన్నాం కాబట్టి ఇంకా బాధ్యతగా ఉండి ప్రొడక్టివ్ గా ఉండి అధికారులు, ఎందుకంటే ఎమ్మెల్యేనే అన్ని ఎలా చేస్తారండి? ఎమ్మెల్యేనే పారిశుద్ధ్యం నుంచి అన్ని సమస్యలు ఎమ్మెల్యే ఎలా చూస్తారు? అన్ని అధికారాలు గుత్తాధిపత్యంగా ఎమ్మెల్యే చేతుల్లో పెట్టేయటం కాదు కదా. ఎమ్మెల్యే చేసి ఎమ్మెల్యే చేస్తుంటారు, మంత్రి చేసి మంత్రి చేస్తుంటారు, ఎంపీ చేసి ఎంపీ చేస్తుంటారు. అలాగే పార్టీ కార్యకర్తలుగా పోలింగ్ బూత్ కమిటీ సభ్యులు పనిచేయాలి, వార్డ్ కమిటీ ఉంటది, టీడీపీ ఉంటది, బీజేపీ ఉంటది, జనసేన ఉంటది, అందరూ ఉంటారు, అందరూ పనిచేయాలి, ఆ వార్డు సభ్యులు పనిచేయాలి. అలాగే ఆ నగర అధ్యక్షులు ఉంటారు, ఆ నగర కమిటీ ఉంటది, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు అందరూ ఏం చేస్తున్నారు? కాకపోతే నేననేది ఏంటంటే అక్కడ పిఠాపురం ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అందుబాటులోనే పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటారు. ఆయన వర్మ గారు ఎవరికో చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ఏ ఇన్ఛార్జిగో మర్రెడ్డి శ్రీనివాస్ గారికో లేకపోతే మున్సిపల్ మంత్రిగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన కమిషనర్ కి దృష్టి తీసి కమిషనర్ చేసి పెట్టేస్తారు కదా వెంటనే. కమిషనర్ చేయకపోతే అప్పుడు మీరు అనాలి. లేకపోతే శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నాడు సార్ ఆ వార్డుకి, ఆ సర్కిల్ కి శానిటరీ ఇన్స్పెక్టర్ నేను చేయనండి అని చెప్తే అంటే అప్పుడు మీ మీరు అనాలి, ఎందుకు చేయరండి సర్కిల్? ఇప్పుడు నేను ఫోన్ చేసినా, నాలాంటి చిన్న కార్యకర్త ఫోన్ చేసినా శానిటరీ ఇన్స్పెక్టర్ సరే వెంటనే పంపిస్తున్నాను సార్ అని చెప్పి పంపిస్తారు. అలాంటిది వర్మ గారిని ఫోన్ చేస్తే ఎందుకు పంపిస్తారండి?
రవికిరణ్ గారు, ఇవన్నీ టెక్నికల్గా మీరు చెప్పినవన్నీ కరెక్టే.
సో ఇదేంటంటే
రవికిరణ్ గారు, మీరు చెప్పినవన్నీ కరెక్టే. ఒకసారి.